బ్రేక్ఫాస్ట్లోకి కానీ స్నాక్స్ కానీ ఏం చేయాలో ఏమీ తోచనప్పుడు ఐదు నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తింటారు పిల్లలు, పెద్దలు అందరూ అండి. అంత బాగా ఉంటాయన్నమాట. చాలా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ రెసిపీ కోసం ముందుగా మీడియం సైజ్ నాలుగు క్యారెట్లు, ఒక ఐదు చిన్నవి ఉల్లిపాయలు, రెండు క్యాప్సికమ్, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక ఆరేడు పచ్చిమిర్చి తీసుకొని వీటన్నిటిని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా చాలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకోవడమే పనండి, మిగతా ప్రాసెస్ అంతా ఒక త్రీ మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ వేసుకోవాలి. దీంట్లో కావాలి అంటే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇదిగోండి క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మాత్రం కాస్త మెదుపుతో వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, త్రీ టీ స్పూన్స్ శనగపిండి. శనగపిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా అన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఫోర్ మెంబర్స్కు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా ఒకసారి కలిపిన తర్వాత దీనిలో ఎగ్స్ వేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ కాస్త అటు ఇటు అయినా పర్లేదండి, కొంచెం తక్కువ ఎక్కువైనా ఏం పర్వాలేదు. చూసేవారికి ఒక రిక్వెస్ట్ అండి, నేను చేసే రెసిపీస్ మీతో షేర్ చేస్తున్నాను కదండి, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. అలాగే రెసిపీ మాత్రం నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇదిగోండి ఇలా అన్నీ ఎగ్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. నార్మల్ స్పూన్ కంటే ఫోక్ స్పూన్తో కలిపితే, ఫోక్ స్పూన్ లేదా విస్కర్తో, విస్కర్ లేకపోతే ఫోక్ స్పూన్తో ఇలా కలిపితే తొందరగా పైన నురుగు వస్తుంది. కాస్త నురుగు వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా బీట్ చేయాలి. కాస్త పైన నురుగు వస్తుంది చూసారా. ఇలా వస్తే ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అది ఆమ్లెట్కైనా సరే, ఈ మనం చేసే ప్రాసెస్కైనా సరే. ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ గుంత పొంగనాల పీట స్టవ్ పై పెట్టానండి. కాస్త వేడయిన తర్వాత దీంట్లో వన్ వన్ డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత వన్ వన్ టీ స్పూన్ ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే పొంగుతాయి కాబట్టి. ఇదిగోండి ఇలా వేసుకుంటే టూ మినిట్స్లో రెడీ అయిపోతాయండి. అప్పటికప్పుడు పిల్లలకు పెద్దలకు ఎవరికైనా సరే చాలా నచ్చుతాయన్నమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి అన్నీ ఇలా వేసుకొని పైన కాస్త ఆయిల్ వేసి మూత పెట్టేసి టూ మినిట్స్ అండి, ఓన్లీ టూ మినిట్స్ ఉంచి మూత తీసేయాలి. ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు, అది కూడా హై ఫ్లేమ్లో ఉంచకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ టూ మినిట్స్ ఉంచి ఆఫ్టర్ టూ మినిట్స్ మూత తీసి టర్న్ చేయాలి. ఇదిగోండి ఇలా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. టర్న్ అనేది అస్సలు అతుక్కోవు, చాలా సింపుల్ ప్రాసెస్. ఇదిగోండి ఇలా లొట్టలు వేసుకుంటూ తింటారండి. నాలుగు తినేవాళ్ళు ఎనిమిది తింటారు, అంత బాగా ఇష్టపడతారనమాట. పిల్లలైతే ఇంకా చాలా బాగా ఇష్టపడతారు. స్నాక్స్కి కానీ లేకపోతే ఏంటి బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగా ఇష్టపడి తింటారనమాట. అన్నీ ఇలా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. ముందు two minutes, after one minute అండి. త్రీ మినిట్స్లో రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా అప్పటికప్పుడు. దీనికి మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, ఎగ్ పొంగనాలు అనుకున్నా సరే, లేకపోతే ఫ్లఫీ ఫ్లఫీగా ఎంత బాగా వస్తాయో చూసారా? చూసారు కదండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో చూసారా, పొంగుతో ఇలా వస్తాయండి. కాకపోతే హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు చేసుకోవద్దండి పొంగనాలు, ఏంటంటే తొందరగా మాడిపోతాయన్నమాట. ఎగ్ వెజిటేబుల్ పొంగనాలు, ఫ్లఫీ పొంగనాలు ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. దీన్ని ఊరికే కూడా తినొచ్చు, లేకపోతే టమాటో కెచప్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు అండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా తిన్నా చల్లారాక తిన్నా చాలా బాగుంటాయండి. చల్లారాక ఏంటంటే కాస్త ఫ్లఫీనెస్ అనేది తగ్గుతుందనమాట. ఇదిగోండి ఇలా ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్లోకి రండి, మాట్లాడుకుందాం. Thank you for watching.